చేయడం కోసం రాష్ట్రం విభజించాలి.
హ్మ్. అవును.
ఎందుకు? jagan ముఖ్యమంత్రి సీట్ ఇస్తే రాజశేఖర రెడ్డి కంటే ముదురైపోతాడు.
హ్మ్. హ్మ్.
ప్రజాదరణ ఉండాలి కానీ పార్టీకి ఉండాలి కానీ వ్యక్తికి ఉండకూడదు అనేది రాహుల్ గాంధీ ఫార్ములా. రాహుల్ గాంధీ ఫార్ములా ప్రజాదరణ ఉండాలి, పార్టీకి ఉండాలి, నాయకుడు ఎదగకూడదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంతే. వ్యక్తి ఉండకూడదు.
లేకపోతే మధ్యప్రదేశ్లో సచిన్ పైలట్ కష్టపడితే తీసుకెళ్ళి ఆడెవడికి ముఖ్యమంత్రి ఇవ్వడం ఏంటండి?
హ్మ్. హ్మ్. అదే గదా! హ్మ్.
రాజస్థాన్లో ఆ గెహ్లా అతని ఏది అశోక్ గెహ్లాట్ వాళ్ళు ఇదే వాళ్ళకి వేరే ఆయన పనిచేస్తే అంటే సింధియా, ఇదే మధ్యప్రదేశ్లో సింధియా, జ్యోతిరాదిత్య సింధియా ప్రయత్నిస్తే తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
దిగ్విజయ్ వీళ్ళందరూ తీసుకొచ్చి ముసలోడికి చెప్పారు అక్కడ.
చౌహాన్ ఆయన పేరు అశోక్ చౌహాన్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి రాజస్థాన్లో తీసుకెళ్ళినేమో సచిన్ పైలట్ని తొక్కిపడేశాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎందుకని? భవిష్యత్తులో వీళ్ళందరూ చరిష్మాటిక్ లీడర్లు, రాష్ట్రాలు రాష్ట్రాల చరిష్మాటిక్ లీడర్లే జాతీయ స్థాయి నాయకులు అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ ఒక గుజరాత్లో ఉన్నటువంటి మోడీ ఏకంగా జాతీయ స్థాయికి వచ్చాడు కదా, అక్కడ పని సక్సెస్తోనే కదా.
హ్మ్.
రేపు తన కాంపిటీషన్ రాకూడదు ఎవరు. మీరు చూడండి, ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రులైనా బానిసలే తప్పించి ఎవరున్నారు?
హ్మ్. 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 హ్మ్.
సోనియా గాంధీకి ఆ ఇమేజ్ లేకపో.